Hello everyone, this is Dr. Sushma Sarilla, consulting homeopath at Fidicus Homeopathy. Types of myomectomy. Myomectomyలో మనం ఆల్రెడీ స్టార్టింగ్ ఆఫ్ the వీడియోలో చెప్పుకున్నాం కదండి, 4 రకాలు ఉంటాయని. సో దీంట్లో 4 టైప్స్ ఉంటాయి. ఫస్ట్ వచ్చేసి అబ్డామినల్ myomectomy, సెకండ్ వచ్చేసి లాప్రోస్కోపిక్ myomectomy, థర్డ్ వచ్చేసి Robotic myomectomy, ఫోర్త్ వచ్చేసి hysteroscopic myomectomy. ఇవేంటి, ఎలాంటి ప్రాసెస్ చేస్తారు, ఎలాంటి fibroids కి ఇలాంటివి ఆపరేషన్ సజెస్ట్ చేస్తారు, దీని రిస్క్ ఫ్యాక్టర్స్ అంటే చేయించుకోవడం వల్ల ఎలాంటి ప్రాబ్లమ్స్ ఉంటాయి, తర్వాత ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, దాని తర్వాత ఎలాంటి టైప్ ఆఫ్ ట్రీట్మెంట్ ఆప్షన్ మంచిది అనేది కూడా డిస్కస్ చేసుకుందాం. First one, open abdominal myomectomy. మీరు కనుక ఈ పిక్చర్ లో చూస్తున్నారు అనుకోండి, ఇక్కడ అబ్డామిన్ కి ఒక చిన్న ఇన్సిషన్ ఇస్తారండి, అంటే ఓపెనింగ్ ఇస్తారు. దాని తర్వాత ఇలా పెట్టి మనకి ఆపరేషన్ అనేది జరుగుతుందన్నమాట. సో దీంట్లో యూట్రస్ ని తీయడం లేదు, ఉత్తి fibroids ని తీస్తారు. బట్ ఇది ఆపరేషన్ ఎప్పుడు చూస్ చేసుకుంటారు అని అంటే, ఫస్ట్ కండిషన్ వచ్చేసి మెయిన్ గా ఎక్కువ ఎన్ నెంబర్ ఆఫ్ fibroids ఉన్నాయి, సెకండ్ వచ్చేసి చాలా పెద్దగా ఉన్నాయి fibroids. ఇలాంటి కండిషన్స్ లో మనకి అబ్డామినల్ myomectomy అనేది చేస్తారు. దీంట్లో ప్రాబ్లం వచ్చేసి మనకి ఇన్సిషన్ అబ్డామిన్ మీద ఇవ్వడం వల్ల స్కార్ టిష్యూ ఫార్మేషన్ అవ్వచ్చు, ఎక్కువ బ్లీడింగ్ అవ్వచ్చు. అండ్ గుర్తుపెట్టుకోండి, ఫైబ్రాయిడ్ అనేది బ్లడ్ సప్లై ద్వారానే పెరుగుతుంది. సో సడన్ గా ఫైబ్రాయిడ్ తీసేస్తే ఎక్కువ బ్లీడింగ్ అయిపోయి బ్లడ్ ట్రాన్స్ఫ్యూజన్ చేయాల్సిన అవసరం కూడా ఉంటుంది. అండ్ ఈ అబ్డామినల్ myomectomy లో కోలుకునే టైం అనేది, ప్రోగ్నోసిస్ లో కోలుకునే టైం, హాస్పిటల్ లో ఉండే టైం అనేది ఎక్కువగా ఉంటుంది, ఎందుకంటే అబ్డామినల్ ఇన్సిషన్ ఇచ్చి చేసే సర్జరీ కాబట్టి. నెక్స్ట్ వచ్చేసి laparoscopic myomectomy. Laparoscopic myomectomy అని అంటే ఈ పిక్చర్ లో మీకు కనిపిస్తుంది కదండి, చాలా చిన్న హోల్ చేసి ఆర్ చాలా చిన్న ఇన్సిషన్ లో మనకి ఇన్స్ట్రుమెంట్స్ అన్ని కూడా పెట్టి ఆ లోపల నుంచి ఫైబ్రాయిడ్ అనేది రిమూవ్ చేయడం జరుగుతుందండి, లాప్రోస్కోప్ ద్వారా వ్యూ చేసుకుంటూ. బట్ ఇక్కడ ఇది పెద్ద fibroids ఉంటే ఇది యూజ్ అవ్వదండి, ఎక్కువ fibroids ఉన్నా యూజ్ అవ్వదు. యూజువల్లీ తక్కువ నెంబర్ ఆఫ్ fibroids ఉండి, అది కూడా ఫైబ్రాయిడ్ అనేది చాలా మోడరేట్ సైజ్ లో ఉండి, ఇక్కడ మీకు కనిపిస్తుంది కదా, ఫైబ్రాయిడ్ అనేది చాలా మోడరేట్ సైజ్ లో ఉండి చిన్నగా ఉంటే మాత్రం ఎస్పెషల్లీ మనం ఈ లాప్రోస్కోపిక్ myomectomy ద్వారా తీసేయొచ్చండి. దీంట్లో చిన్న హోలే చేయడం జరుగుతుంది. సో అబ్డామినల్ myomectomy కన్నా ఇది better process, but fibroid size మీద, లొకేషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. నెక్స్ట్, రోబోటిక్ అసిస్టెడ్ myomectomy అంటే ఏంటి? రోబోటిక్ అసిస్టెడ్ myomectomy లో మన సర్జన్ ఎవరైతే గైనకాలజిస్ట్ కానీ చేస్తున్నారో వాళ్ళు రోబోటిక్ ఆర్మ్స్ ని యూజ్ చేసుకుంటూ ఆ సర్జరీ అనేది చేయడం జరుగుతుంది. ఇది కూడా మినిమలీ ఇన్వేజివ్ సర్జరీనే, ఎక్కువ ఇన్సిషన్ ఇవ్వడం జరగదు, లాప్రోస్కోపిక్ సర్జరీ లానే ఉంటుంది, బట్ రోబోటిక్ హ్యాండ్స్ అనేది యూజ్ చేస్తారు. ఇది కూడా చిన్న fibroids లో, లేదు అని అంటే తక్కువ number of fibroids and moderate size ఉన్న fibroids లో చాలా ఉపయోగపడుతుందండి. Next kind of fibroid removal myomectomy లో is hysteroscopic myomectomy. Hysteroscopic myomectomy ఒకసారి క్లియర్ గా అబ్జర్వ్ చేయండి. ఇది మనం అబ్డామినల్ మీద ఏం స్కార్ పెట్టట్లేదు, పంచర్ చేయట్లేదు, హోల్ చేయట్లేదు. ఇక్కడ మన వెజైనా నుంచి హిస్ట్రోస్కోప్ ని పంపిస్తాం, కింద నుంచి హిస్ట్రోస్కోప్ ని పంపించి లోపల క్యావిటీ లోపల అంటే యూట్రస్ పైన కాదండి, యూట్రస్ క్యావిటీ లోపల ఏదన్నా ఎదుగుతున్న సబ్ మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ ఉంది, అది కూడా minimal size or moderate size లో ఉంది. పెద్ద సైజ్ అయితే తీయలేమండి, పెద్ద సైజ్ అయితే అబ్డామినల్ myomectomy చేస్తారు. బట్ నార్మల్ మినిమల్ సైజ్ లో ఉంది, నార్మల్ సైజ్ లోనే ఉంది, చాలా చిన్న సైజ్ లో ఉంది, వెజైనా నుంచి పాస్ అయ్యే అవకాశం ఉంది అనుకుంటే మాత్రం వెజైనా నుంచి ఈ హిస్ట్రోస్కోప్ ని పెట్టి వ్యూ చేసి అక్కడ ఫైబ్రాయిడ్ ని చూసుకొని ఫైబ్రాయిడ్ ని రిమూవ్ చేయడం జరుగుతుంది. సో ఇది సబ్ మ్యూకోసల్ fibroids, అది కూడా చిన్న fibroids కి హెల్ప్ అవుతుంది అనమాట. ఇది దీంట్లో ఏమి మనము అబ్డామిన్ కి స్కారింగ్ కానీ పంక్చర్ కానీ చేయడం జరగదు. దీంట్లో హిస్ట్రోస్కోప్ ని లోపల పెట్టి ఫైబ్రాయిడ్ తీస్తున్నారు కదా, ఇది ఎవరిలో చేయడానికి అవ్వదు అని అంటే పెళ్లి కాలేని వాళ్ళల్లో ఇలాంటి ప్రొసీజర్స్ చేయడానికి అవ్వదనండి. అండ్ వన్స్ మ్యారేజ్ అయిన తర్వాత ఒకవేళ సబ్మ్యూకోజల్ ఫైబ్రాయిడ్ చిన్నగా ఉంటే ఇలాంటివి చేపించుకోవచ్చు. మీరు కనుక fibroids కానీ, ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, లేదు అని అంటే బల్కీ యూట్రస్ అంటే థిక్ ఎండోమెట్రియల్ టిష్యూ ఉన్నదాని కానీ, ఇలాంటి కండిషన్స్ లో dysmenorrhoea, female reproductive organ diseases ఏవైనా సరే వాటితో మీరు సఫర్ అవుతూ ఉంటే ఫిడికస్ హోమియోపతిలో మంచి సక్సెస్ రేట్ ఉందండి. ఇక్కడ మనకి కన్సల్టేషన్ లో రెండు రకాలైన ఆప్షన్స్ ఉన్నాయండి. ఒకటి వచ్చేసి ఆన్లైన్ కన్సల్టేషన్, నెక్స్ట్ వచ్చేసి ఇన్ పర్సన్ కన్సల్టేషన్. మీరు కనుక మా దగ్గర బ్రాంచ్ ఆఫ్ ఫిడికస్ దగ్గర ఉంటే ఇన్ పర్సన్ వచ్చి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చండి. అలా కాకుండా దూరంగా ఉంటే ఆన్లైన్ లో మనకి ఆడియో కన్సల్టేషన్ ద్వారా కానీ వీడియో కన్సల్టేషన్ ద్వారా కానీ మీరు మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. వన్స్ కాంటాక్ట్ అయిన తర్వాత ఇన్వెస్టిగేషన్స్ మీ దగ్గర ఉన్నవి ఏమైనా ఉంటే షేర్ చేయండి. అవసరం ఏమైనా అనుకున్న ఇన్వెస్టిగేషన్స్ కూడా మేము మీకు చెప్తాము, మీరు చేయించుకుని మాకు రిపోర్ట్ సెండ్ చేయాల్సి ఉంటుంది. ఈ ప్రాసెస్ అంతా అయిపోయి కేస్ టేకింగ్ అంతా అయిపోయిన తర్వాత ఎస్పెషల్లీ ఆన్లైన్ క్లయింట్స్ కి మెడిసిన్ అనేది మీకు హోమ్ డెలివరీ చేయడం జరుగుతుందండి. ఒకవేళ మీరు ఇండియాలో ఉంటే కనుక 3 to 4 business days, ఒకవేళ అవుట్ సైడ్ ఇండియా అంటే యూఎస్ఏలో ఉంటే కనుక 3 to 5 business days, across the globe ఇవి రెండు కాకుండా ఇంకెక్కడ ఉన్నా సరే 4 to 8 business days అనేది టైం పీరియడ్ పడుతుందండి. మీరు కనుక మమ్మల్ని కాంటాక్ట్ అవ్వాలంటే ఇక్కడ ఇచ్చిన నంబర్ ద్వారా కాల్ కానీ WhatsApp కానీ మెసేజ్ కానీ చేసి మమ్మల్ని కాంటాక్ట్ అవ్వచ్చు. ఇంకా ఫిడికస్ హోమియోపతి గురించి తెలుసుకోవాలి అని అనుకుంటే www.fidicus.com ని ఒక్కసారి చెక్ చేయండి. మీరు కనుక fibroids, ఎండోమెట్రియోసిస్, ఎడినోమయోసిస్, PCOS అంటే పాలిసిస్టిక్ ఓవరీస్, లేదంటే డిస్మెనోరియా, లేదంటే ఫీమేల్ రిప్రొడక్టివ్ ఆర్గన్ డిసీజెస్ వేటితో సఫర్ అవుతూ ఉన్నా ఫిడికస్ హోమియోపతిని మీరు ఎందుకు చూస్ చేసుకోవాలి? ఎందుకంటే Fidicus homeopathy stands for highest chance of health అండి. ఇక్కడ మేము 3 ప్రిన్సిపల్స్ క్లియర్ గా పాటిస్తాం. ఆల్రెడీ మనకి మంచి సక్సెస్ రేట్ ఉందండి. fibroids కానీ, PCOS కానీ, ఎస్పెషల్లీ ఎండోమెట్రియోసిస్ కానీ, ఎడినోమయోసిస్ కానీ, డిస్మెనోరియా కానీ, ఇలాంటి అన్ని కండిషన్స్ లోనూ మనకి మంచి సక్సెస్ రేట్ ఉంది. దాంతోపాటు ట్రాన్స్పరెంట్ ట్రీట్మెంట్ అంటే ఒక పేషెంట్ కి డాక్టర్ కి మధ్య ఒక గ్రే ఏరియా లేకుండా మీకు ప్రోగ్నోసిస్ ఏంటి అనేది క్లియర్ గా మీతో డిస్కస్ చేయడం జరుగుతుంది. And also personal care at Fidicus homeopathy is top notch అండి. ఎందుకంటే మీకు ఏమైనా క్వేరీస్ ఉన్నా, మిత్స్ ఉన్నా లేదంటే ఏదైనా అపోహలు ఉన్నా దాన్ని క్లియర్ అవుట్ చేసుకుంటూ మీకు ఎక్స్ప్లెయిన్ చేయడం జరుగుతుంది. మేము చేసిన వీడియోస్ కూడా, ఇప్పుడు చేస్తున్న వీడియోస్ కూడా పేషెంట్స్ మన దగ్గరకు వచ్చినప్పుడు వాళ్ళు అడిగిన క్వశ్చన్స్ కి వాళ్ళని ఎడ్యుకేట్ చేయడంతో పాటు ఇంకా చాలా మందికి ఇలాంటి అపోహలు ఉంటాయి కదా అనే ఉద్దేశంతో మనం ఈ వీడియో చేయడం జరుగుతుంది. సో మీరు కనుక క్యూర్ కోసం వెతుకుతూ ఉంటే, so if you want to choose cure, if you want to choose health, choose Fidicus Homeopathy. Thank you.
Fidicus Homeopathy.